మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తెలుగువారు మన ఉభయ రాష్ట్రాలలోనే కాకుండా కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ఉత్తర భారతదేశంలో మరియు దేశ విదేశాలలో ఉన్నటువంటి తెలుగు వారందరికీ తెలుగు మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు తెలుగు తేట కన్నడ కస్తూరి అన్న శ్రీకృష్ణదేవరాయల మాట అక్షర సత్యం. శ్రీకృష్ణదేవరాయల వారికి తెలుగు, కన్నడ రెండు భాషలు రెండు కన్నుల లాంటివి. తెలుగు యొక్క ఘనత చెప్పాలంటే తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ the east అంటారు. అంటే తూర్పు దేశాలలో తెలుగు గొప్ప భాష. అలాగే పశ్చిమ దేశాలలో ఇటలీ భాష చాలా గొప్పది. రెండింటికి దగ్గర పోలికలున్నాయి కాబట్టి తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ the east అని పిలవడం ఆనవాయితీగా వస్తూ ఉన్నది. మరి ఇక తెలుగు భాషలో ఇతిహాసాలు, పురాణాలు, ఎన్నో గ్రంథాలు వెలిశాయి. ఆదికవి నన్నయ్య మహాభారతాన్ని తెలుగులోకి అనువదించే సాహసోపేతమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కానీ ఆది పర్వం, అరణ్య పర్వంలో సగభాగం రాసేసరికి ఆయన అనారోగ్యం పాలై కీర్తిశేషులయ్యారు. ఆయన అరణ్య పర్వం రాస్తూ మరణించాడు కాబట్టి ఈ అరణ్య పర్వాన్ని మొదలుపెట్టడం మంచిది కాదని చాలామంది మహాభారతాన్ని తెలుగు చేయడానికి ముందుకు రాలేదు చాలా కాలం. తరువాత తిక్కన సోమయాజికి ఈ బాధ్యత అప్పగించబడింది. అప్పటి మన తెలుగు రాజు ఈ బాధ్యతను అతనికి అప్పగించి మహాభారత రచనకు పూనుకోమన్నాడు. అరణ్య పర్వ శేషభాగమును వదిలి మిగతా పర్వాలన్నీ తిక్కన పూరించడం జరిగింది.
ఆ తరువాత కొంతకాలానికి ఎర్రాప్రగడ, ఎర్రన అంటారు, ఆయన అరణ్య పర్వ శేష భాగాన్ని పూరించాడు. ఈ విధంగా ఈ ముగ్గురు గొప్ప తెలుగు కవుల వల్ల మనకు ఒక మహాభారతం అనేటువంటిది సంస్కృతంలో ఉన్నది తెలుగులోనికి అనువదించడం వల్ల మనందరికీ చదవడానికి అనువుగా మారింది. ఇంకా అంతేకాకుండా శ్రీమద్ రామాయణం కూడా అనేక మంది తెలుగులో అనువదించడం జరిగింది. ఇలా తెలుగు భాష యొక్క ఔన్నత్యం ప్రపంచ దేశాలలో ఉన్నత స్థాయిలో మన తెలుగు వారి జెండా రెపరెపలాడిందంటే అతిశయోక్తి కాదు. అది తెలుగు యొక్క గొప్పతనం. కాబట్టి మనమందరూ సగర్వంగా ఈరోజు తెలుగు భాషోత్సవాన్ని జరుపుకోవడం నిజంగా భావి తరాలకి ఇది ఒక మార్గ నిర్దేశనం అవుతుంది. శుభం భూయాత్. మరొక్కసారి అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు.